అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎడ్యుకేషన్ పాలసీ మేకింగ్ మీటింగ్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏం మాట్లాడి ఉండొచ్చు అంటే, ఎడ్యుకేషన్ పాలసీ మేకింగ్ మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఎట్లా పాలసీ మేకింగ్ చేస్తారు, ఎన్ని ఇయర్స్కి చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పి అధికారులతో డిస్కస్ చేస్తున్నప్పుడు కొంతమంది అధికారులు రేవంత్ అన్నకి సజెషన్ ఇచ్చిరట, సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పిరట. కొంతమంది అధికారులు రేవంత్ అన్నని అడిగిరట, సార్ ఎన్ని ఇయర్స్ చేద్దాం, మరి ఎన్ని ఇయర్స్ వరకు లైఫ్ టైమా, లేకపోతే ఎట్లా స్టెప్ తీసుకుందాం సార్, మరి పాలసీ మేకింగు ఎన్ని ఇయర్స్ వరకు మనం పెడదాం సార్ అని చెప్పి అడిగినప్పుడు, మూడు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నది, మనం ఇంకా త్రీ ఇయర్సే ఉంది, త్రీ ఇయర్స్ వరకే పెట్టండి, కేవలం మూడు సంవత్సరాల వరకే, మూడు సంవత్సరాల తర్వాత మరి కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు, మనం మాత్రం త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటాం కదా, త్రీ ఇయర్సే పెట్టండి. అంటే రేవంత్ అన్న ఇండైరెక్ట్ ఏం చెప్తున్నా అంటే, మూడు సంవత్సరాల అధికారంలో ఉంటాం, మళ్ళీ వస్తామో రామో మనకు తెలియదు, మూడు సంవత్సరాల వరకే మీ పాలసీలు అన్నీ ఉండాలి. మీరు ఏ పాలసీ కొత్తగా తయారు చేసినా, ఏ పాలసీ రూపొందించినా కేవలం త్రీ ఇయర్స్ వరకే, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకే ఆ పాలసీ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇంకో పాలసీ పెట్టుకుందాం కొత్తవి, అప్పటిదాకా మాత్రం గింతే, మీరు ఏది పెట్టినా అప్పటిదాకానే పెట్టండి అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాటట. అంటే ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఏంది, మా ప్రభుత్వం మూడు సంవత్సరాలే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండేటట్టు లేదు. ఆల్రెడీ మొన్న జూపల్లి కృష్ణారావు చెప్పిండు, ఇప్పుడు నేనైతే ఏం హామీలు ఇవ్వలేను, ఇప్పుడు నేను గెలుస్తే రేపటి రోజు Congress ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, Congress ప్రభుత్వం వస్తే నేను గెలుస్తానో గెలవనో తెలియదు, కాబట్టి నేను మీకు హామీలు ఇవ్వలేను, ప్రయత్నిస్తా, మీకు ఏదైనా పని చేయాలనుకుంటే ప్రయత్నిస్తా తప్ప నేను ఈ పని ఖచ్చితంగా చేస్తా అని చెప్పి చెప్పలేను అని చెప్పి జూపల్లి చెప్పినటువంటి మాట. అంతకన్నా ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేయగలుగుతా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే ముఖ్యమంత్రి Revanth Reddy అట్లా వాళ్ళతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం ప్రచారం అవుతుంది. ఎందుకు రేవంత్ అన్న అట్లా చెప్పుండొచ్చు? మరి ఇప్పుడు ఏదైనా పాలసీ మేకింగ్ ఉంటే, ఇప్పుడు kcr అధికారంలో ఉన్నప్పుడు చాలా పాలసీస్ జరిగినాయి. పాలసీ మేకింగ్ అంటే ఒక అంశం పైన ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎడ్యుకేషన్ సిస్టంలో రకరకాలుగా అది పెడితే ఎట్లుంటుంది, ఇది పెడితే ఎట్లుంటుంది, కొన్ని పాలసీస్ మేకింగ్ చేస్తారు. కొన్ని పాలసీస్ వాళ్ళకు అనుకూలంగా రూపొందించుకుంటారు, కొంత విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి విధంగా, స్కూల్స్కి ఉపయోగపడేటటువంటి విధంగా కొన్ని పాలసీస్ మేక్ చేస్తారు. ఆ పాలసీస్ మేకింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ అన్న ఈ విధంగా మాట్లాడిండట. అసలు ఎందుకు ఇట్లా Revanth Reddy మాట్లాడుతున్నాడు అంటే, రేవంత్ అన్నకి ఏమైనా ఇండైరెక్ట్ ఇండికేషన్స్ వచ్చినాయా? రేవంత్ అన్న ఆల్రెడీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెట్టి ఆయన ఎంక్వైరీ కూడా చేయించిండు. Congress ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, మంత్రుల పరిస్థితి ఏంది, ఎంపీల పరిస్థితి ఏంది, ఎమ్మెల్సీల పరిస్థితి ఏంది, మన ప్రభుత్వ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, నడుస్తుందా నడవదా, ప్రజలు మన పైన ఏ ఒపీనియన్తో ఉన్నారు, నెగిటివా పాజిటివా, జనాలు ఏమనుకుంటున్నారు, గ్రామ పంచాయతీలో మనకి ఎన్ని సీట్లు రావచ్చు, జిహెచ్ఎంసీలో హైదరాబాద్లో ఎన్ని సీట్లు రావచ్చు, మన ప్రభుత్వం పైన ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న ఆయన కొంత సర్వే చేయించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత మీనాక్షి నటరాజన్ ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసినప్పుడు సర్వే చేసిరు, ఆ సర్వే ఢిల్లీకి కూడా పంపించారు. తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మొన్న పాదయాత్ర చేసిండు, ఆ పాదయాత్రకు సంబంధించిన సర్వే ఆయన కూడా Revanth Reddy కి ఇవ్వచ్చు, లేకపోతే ఢిల్లీకి కూడా పంపించవచ్చు. ఇవన్నీ రేవంత్ అన్నకు అర్థమైపోయింది. అందుకే రేవంత్ అన్న ఏ మీటింగ్ పెట్టినా, రేవంత్ అన్న ఏ మీటింగ్ ఏ ఏ శాఖతో పెట్టినా, అది ఇరిగేషన్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, మున్సిపల్ అయినా, హెల్త్ అయినా, లేకపోతే ఇంక ఏ శాఖ అయినా సరే, హోంశాఖ అయినా, ఏదైనా పాలసీలు పెడితే, ఏదైనా పని చేస్తే త్రీ ఇయర్స్ వరకే చేయర్రి. ఏదైనా బడ్జెట్ కూడా పాలసీ మేకింగ్లో బడ్జెట్స్ ఉంటాయి, ఆ బడ్జెట్ కూడా మూడు సంవత్సరాల వరకే, మూడు సంవత్సరాల తర్వాత చూసుకుందాం ఏమన్నా ఉంటే. అంటే రేవంత్ అన్న క్లారిటీ ఏంటంటే మూడు సంవత్సరాల వరకే మనం అధికారంలో ఉంటాం, తర్వాత ఉంటామో ఉండమో తెలియదు, కాబట్టి మూడు సంవత్సరాల వరకే పెట్టుర్రు. ఇప్పుడు kcr అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా పాలసీస్ మేకింగ్ చేసిన అనుకో, ఇప్పుడు దళిత బంధు లాంటిది ఉంది, దళిత బంధు అనేది క్రియేట్ చేసిండు ఎవరు, kcr. దళిత బంధు పది సంవత్సరాల వరకే ఉండాలని చెప్పి kcr చెప్పలే, ఒక పాలసీ అది దళిత బంధు అనేది, వాళ్ళది ఒక స్కీము. ఆ స్కీము ఒక జస్ట్ టెన్ ఇయర్స్ వరకే అని చెప్పి kcr పెట్టలే. K C R kit, K C R kit pregnant ladies వాళ్ళు ఆపరేషన్ అయిపోయిన తర్వాత హాస్పిటల్లో బాబో కూతురో పుట్టిన తర్వాత వాళ్ళ kcr కిట్ ఇస్తారు హాస్పిటల్లో. kcr కిట్ అనేది పది సంవత్సరాల వరకే ఉండాలని చెప్పి kcr ఏం పెట్టలే. లేకపోతే ఇంకా ఎడ్యుకేషన్స్ విషయంలో ఏమైనా పాలసీలు కానివ్వండి kcr, లేకపోతే హెల్త్ విషయంలో కానివ్వండి, ఏదైనా పాలసీలు మేకింగ్ చేసినా కూడా జస్ట్ టెన్ ఇయర్స్ వరకే ఉండాలి, ఆ తర్వాత మనకు అవసరం లేదని kcr ఏం పాలసీలు అట్లా పెట్టలే, ఒక లిమిటేషన్ అనేది పెట్టలే, జస్ట్ నడుచుకుంటూ పోయినాయి అంతే. ఇప్పుడు kcr హయాంలో ఉన్నటువంటి పథకాలు, kcr హయాంలో ఉన్నటువంటి కొన్ని స్కీములు, కొన్ని పాలసీలు స్టిల్ now continue అవుతున్నాయి ఇంకా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అనేది kcr స్టార్ట్ చేసింది, ఆ కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కులు స్టిల్ now పంచుతుంది ఇంకా Congress. kcr పాలసీలు ఇంకా నడుస్తున్నాయి. కానీ రేవంత్ అన్న ఎందుకు ఏదైనా పాలసీ మేకింగ్ చేస్తే ప్రభుత్వము అధికారులు ఏమన్నా అడిగితే మూడు సంవత్సరాల వరకే అంటుండట, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ దాకానే, ట్వంటీ ఎయిట్ తర్వాతే మనం చేద్దాం, అప్పటిదాకానే బడ్జెట్ కూడా. ఇప్పుడు ఎవరైనా బడ్జెట్ కూడా, ఇప్పుడు రేవంత్ అన్న ఏమంటే పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, పది సంవత్సరాలు నేనే సీఎం, మళ్ళా కుర్చీ ఇదే నా కుర్చీ, కుర్చీ బందోబస్తు ఉంటుందని చెప్పి మాట్లాడతాడు. మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పాలసీ మేకింగ్ చేస్తుంటే, పాలసీ మేకింగ్ బడ్జెట్ మాట్లాడుతుంటే మూడు సంవత్సరాల వరకే అని ఎందుకు చెప్తుర్రు? అంటే మీకు నమ్మకం లేదా మళ్ళీ ఐదు సంవత్సరాలు అధికారంలోకి వస్తామని చెప్పి నమ్మకం పోయిందా? నమ్మకం పోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి fail. Gas cylinder fail, current fail, ఉచిత కరెంటు. తర్వాత మహిళలను కోటీశ్వరులను చేస్తా ఫెయిల్. తర్వాత తులం బంగారం అయితే fail fail fail, utter flop, మామూలు అటర్ ఫ్లాప్ కాదు. తర్వాత మహిళలకు స్కూటీలు ఫెయిలు ఫెయిలు ఫెయిలు. తర్వాత విద్యార్థినులకు సైకిల్లా స్కూల్లా సైకిళ్ళు ఫెయిల్ ఫెయిలు. మహిళల విషయంలో వీళ్ళు ఇస్తా అని చెప్పినటువంటి పథకాల విషయంలో అటర్ ఫ్లాప్. తర్వాత ఇక ఉచిత బస్ ఓకే, ఉచిత ప్రయాణం ఓకే, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. అక్కడ రేవంత్ అన్నకు అర్థమైపోయింది ఫెయిల్యూర్. తర్వాత వృద్ధుల విషయంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఫెయిలు. తర్వాత నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, జాబ్ నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండరు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఫెయిలు. తర్వాత వీటితో పాటు రైతులకు రైతు భరోసా, ఎండాకాలం పంట మొత్తం ఫెయిలు, వానాకాలంకి ఇచ్చిరు, ఇప్పుడు మళ్ళా చలికాలం, ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం వస్తుంది, ఆరు నెలల తర్వాత ఇస్తారో ఇయ్యరో తెలియదు, అక్కడ ఫెయిలో పాసో తెలియదు. ఆల్రెడీ ఒక విషయంలో ఫెయిల్ అయ్యారు. అసలు విషయం ఫెయిల్ అయింది తెలుసా? పదిహేను వేల రూపాయలు ఎకరానికి అని చెప్పి పన్నెండు వేలే ఇచ్చారు. ఫెయిలు, ఫెయిలోభ్యహో ఫెయిలోభ్యహ అయిపోయింది. తర్వాత పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు మామూలు ఫెయిల్ కాదు, మొత్తం ఫెయిల్. తర్వాత గ్యాస్ సిలిండర్ ఐదు వందలు చెప్పిన ఐదు వందల రూపాయల పంట బోనస్ పడ్డాయి, అడపా దడప వచ్చినాయి, అడపా దడప రాలే, కాబట్టి అది ఫిఫ్టీ ఫిఫ్టీ. తర్వాత ఇంకేముంది, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నోళ్ళకే వచ్చినాయి అటు, ఇల్లు ఉన్నోళ్ళకే వచ్చినాయి, ఇల్లు లేనోళ్ళకి రాలేదు. కొంతమంది ఇల్లు లేని వాళ్ళ పేర్లు వచ్చినాయి కానీ అది కన్ఫర్మేషన్ కాలేదు, అక్కడ ఫెయిలు. ఊళ్ళో పంచాయతీ అవుతుంది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వ్యవహారంలో, టవర్లు ఎక్కుతుర్రు మాకు ఇల్లు రాలేదని, బిల్డింగ్లు ఎక్కి దుర్తా అంటుర్రు జనాలు, మాకు ఇల్లు లేవు, లేనో ఉన్నోనికి ఇస్తురు, లేనోనికి ఇస్తలేరు అని చెప్పి. కొత్త రేషన్ కార్డుల విషయంలో కూడా ఫెయిలే. ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నటువంటి భూస్వామికి రేషన్ కార్డులు వచ్చినాయట. అసలు ఏం భూమి లేనోనికి గుంట రెండు గంటలు ఉన్నోనికి రేషన్ కార్డు రాలే, అక్కడ ఫెయిలా. తర్వాత ఇట్లా మాట్లాడకుండా పోతే ఇంటర్నేషనల్ స్కూల్ అన్నాడు, ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తాం, విద్యా భరోసా కార్డు అన్నాడు, విద్యార్థులకు ఏదో చేస్తాం, ఏదో మొత్తం లోన్లు ఇస్తాం, వాళ్ళు బిజినెస్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ చెప్పిండు, ఫెయిల్. తర్వాత ఇక హామీలకు వస్తే, ఆరు గ్యారెంటీ పక్కన పెడితే హామీలకు వస్తే, హామీలలో దళిత బంధు kcr పది లక్షలు ఇస్తే మేము పన్నెండు ఇస్తామన్నాడు, ఫెయిల్. గిరిజన బంధు అన్నాడు, ఫెయిల్. బీసీ బంద్ అన్నాడు, ఫెయిల్. మరి ఏమైనా ఇవన్నీ ఏమైనా మొత్తం బంద్ అయిపోతున్నాయి కదా. అందుకే ఇవన్నీ రేవంత్ అన్నకు అర్థమైపోయింది. అందుకే రేవంత్ అన్న మూడు సంవత్సరాల వరకే అంటున్నా, ఏదున్నా ఏదున్నా త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు మనం కాన్స్టెంట్గా ఉండాలి. ఆ తర్వాత ఏమన్నా కానీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తామా రామా, రేవంత్ అన్నకే డౌట్, రేవంత్ అన్నకే పెద్ద క్వశ్చన్ మార్కు. అందుకే ఆయన ఏ మీటింగ్లో అయినా కూడా త్రీ ఇయర్సే అంటుండు. ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, మస్తుగున్నాయి ఫెయిల్యూర్స్, మనం మాట్లాడుకుంటూ పోవాలంటే బోలెడన్ని ఉన్నాయి. ఎడ్యుకేషన్లో రేవంత్ అన్న ఏం చెప్పిండు, అది చేస్తాం ఇది చేస్తాం, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టిస్తాం, ఏడ కట్టించిండు?
ఆ అబద్ధం పచ్చబద్ధం కాదా? తర్వాత రేవంత్ అని ఒకటి రెండు కాదు మస్తు అబద్ధాలు చెప్పిండు. మొత్తం Congress వచ్చుడుతో భూకంపం బద్దలైపోతుంది, తెలంగాణ అంతా డల్లాసు, ఇస్తాంబులు, దుబాయ్ తరహాలో అవుతుందని చెప్పి చెప్పిండు. ఏది మరి దుబాయ్ ఏది, లండన్ ఏది, ఇస్తాంబుల్ ఏది? ఇవన్నీ ఆడబోయినాయి. హెల్త్ కొంత ఇప్పుడు ఏంది ఏమంటారు, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ పది లక్షలు కదా. ఆరోగ్యశ్రీ పది లక్షలు అయితే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బిల్లులు కొన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నారని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసేసారు. ఆరోగ్యశ్రీ స్కీమ్ మొత్తం పీక్ అవతలేసారు. ఆరోగ్యశ్రీ కింద ఎవరు చూపించుకుంటారు? పేద ప్రజలు చూపించుకుంటారు హాస్పిటల్లో. ఇప్పుడు ఆ ప్రైవేట్ హాస్పిటలోడు ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకుని వస్తే రానిత్తలేడు దవాఖానకు. ఏమన్నా గుండెకి ఏమైనా ఆపరేషన్ కావాలంటే కూడా ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు అవుతాయి, ఫస్ట్ రెండు లక్షలు కట్టుర్రి అడ్వాన్స్ అని చెప్తున్నారు ప్రైవేట్ దవాఖానలో. తీసుకుంటలేరు. మరి అన్ని మేము అద్భుతాలు చేసినామని రేవంత్ అని చెప్తున్నప్పుడు ఆరోగ్యశ్రీ తీసేసినప్పుడు ఎందుకు మాట్లాడతలేడు? మరి మాట్లాడాలి కదా. కరెంట్ ఇక ఉచిత కరెంటు, ఓ మామూలుగా అది ఉచిత కరెంట్ అయితే గప్పాలు కొట్టిరు. రెండు వందల యూనిట్లు, ఎనభై రెండు వందల యూనిట్లు. ఇంకో విషయం ఏం తెలుసా, ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు కదా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేటటువంటి వ్యవహారంలో కూడా ఎవరికైతే మహిళలకు, ఒంటరి మహిళలకైనా లేకపోతే వృద్ధులకైనా పెన్షన్ వస్తుందో, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చేటోళ్ళు, లేకపోతే రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ వచ్చేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు కదా ప్రజెంట్, ఎవరికైతే పెన్షన్ వస్తుందో వాళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇయ్యరట. మరి ఈ ముచ్చట అప్పుడు ఎందుకు చెప్పలే? ఈ ముచ్చట అప్పుడు ఎందుకు చెప్పలే? ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. కానీ రేవంత్ అన్న ఎందుకో ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తుండు, మేము మళ్ళీ గెలవం, మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాదు, మేము మళ్ళీ గెలవలేం, కాబట్టి ఏదున్నా ఈ త్రీ ఇయర్స్ వరకే చేస్తాం, త్రీ ఇయర్స్ వరకే పనిచేయండి, పాలసీ మేకింగ్ అయినా బడ్జెట్ వ్యవహారం అయినా త్రీ ఇయర్స్ వరకే. ఇట్లా రేవంత్ అన్న మాట్లాడుతూ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఏది ఏమైనా ఇక రేవంత్ అన్న పర్ఫార్మెన్సు, రేవంత్ అన్న కథ, రేవంత్ అన్న వ్యవహారం అంతా Congress మంత్రులే పర్సన్ అవుతారు రేవంత్ అన్న మాటలు, రేవంత్ అన్న కథ చూసి. చూడాలి ఏం జరగబోతుందో. మరి రేవంత్ అన్న ఇంకెక్కడి దాకా ముందుకు పోతాడు, ఈ ప్రభుత్వం ఏడు దాకా కొనసాగుతుంది, మరి ఈ రెండు వేల ఇరవై ఎనిమిది దాకైనా, ఈ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు దాకా ఉంటుందా? ముప్పై మూడు దాకా వీళ్ళే కంటిన్యూ అవుతారా డిసెంబర్కి? మళ్ళా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.